Hello hi welcome back Roshini collections. ఈ వీడియోని అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తూనే ఉండండి. మంచి మంచి కలెక్షన్స్ వచ్చేసాయి, చాలా వెరైటీస్ అయితే వచ్చేసాయి. మీకు దగ్గర దగ్గర ఒక థర్టీ వెరైటీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. చూస్తున్నారు కదండి, మంచి క్వాలిటీతో అయితే వచ్చేస్తాయి. మీకు డైరెక్ట్ హోల్సేల్ ప్రైస్ అంటే మ్యానుఫ్యాక్చరింగ్ కలెక్షన్స్ వచ్చేస్తుంది కాబట్టి తక్కువ బడ్జెట్లోనే ఇచ్చేస్తుంటాము. ఎవరికి కావాలన్నా ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసుకోండి. లిమిటెడ్ స్టాక్ అవైలబుల్గా ఉంది. ఈ కలెక్షన్ అంతా ఎస్టర్డే వచ్చిందండి, వెంటనే అప్లోడ్ చేస్తున్నాను. ఎందుకంటే స్టాక్ ఫాస్ట్గా అవుట్ అయిపోతుంది కాబట్టి లిమిటెడ్ స్టాకే ఉంది కదా, అందుకే వెంట వెంటనే అప్లోడ్ అయితే చేయడానికి ట్రై చేస్తున్నాను. ప్రతి కలెక్షన్ కూడా ఒకదానికి మించి ఒకటి అన్నట్టు ఉంటుందండి, చాలా బాగుంటుంది. ప్రైజెస్ కూడా చూస్తున్నారు కదా, ఇంత తక్కువ ప్రైజెస్లో మీకు ఎక్కడ సెర్చ్ చేసినా దొరకదు. క్వాలిటీ కూడా అలానే ఉంటుంది. మీరు వీడియోలో ఎలా అయితే చూస్తున్నారో మీకు రిసీవ్ కూడా అలానే అవుతుందండి. ఎలాంటి క్వాలిటీ ఇష్యూస్ కూడా ఇప్పటి వరకు మన ఛానల్కి రాలేదు. ఇందులో మీకు ఏ ఐటెం కావాలి అనుకుంటున్నారో అది ప్రైస్ ఉండేటట్టు స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి షేర్ చేసి ప్రజెంట్ అవైలబిలిటీ అడిగి మీ ఆర్డర్ అయితే బుక్ చేసుకోండి. ఎవరు మిస్ కావద్దు. వెంటనే మీకు సెవెన్ టు ఎయిట్ డేస్లో ఎప్పుడైనా రిసీవ్ అయితే అయిపోతుంది. ఇంకా ఈ సీజన్లో అయితే చాలా మంచి కలెక్షన్ వచ్చాయండి. చూస్తున్నారు కదా, మంచి వెడ్డింగ్ కలెక్షన్స్ అనే చెప్పొచ్చు. చాలా బాగుంటుంది. క్వాలిటీ అయితే ఫస్ట్ క్లాస్లో ఉంటుంది. టోటల్ సెట్ అంతా మీకు ఈ ప్రైస్లో అయితే వచ్చేస్తుందండి. బ్రైడల్ సెట్ ఎవరికి కావాలన్నా ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసేసుకోండి, ఎవరు మిస్ అయితే కావద్దు. పేమెంట్స్కి వచ్చేసరికి మీకు ఆన్లైన్ పేమెంట్స్ అవైలబుల్గా ఉంటాయండి. Present cash on delivery option అయితే లేదు. ఆన్లైన్ పేమెంట్ ఓకే అనుకున్న వాళ్ళు హ్యాపీగా ఇంట్లో కూర్చొని పర్చేస్ అయితే చేసుకోవచ్చు. మీకు పార్సల్ రిసీవ్ అయిన వెంటనే అది ఓపెన్ చేసి చూసేయకుండా అది కట్ చేస్తూ పార్సల్ ఓపెనింగ్ వీడియో అనేది తీయాలి. ఎందుకంటే వచ్చే ప్రాసెస్లో ఏమైనా డ్యామేజ్ అయినా లేదా ఇన్కరెక్ట్ జ్యువెలరీ మీకు రిసీవ్ అయినా మీకు ఎక్స్చేంజ్ చేసుకునే ఆప్షన్ ఉంటుంది. అందుకని వీడియో అనేది క్లారిటీగా తీయాలండి. ఏమాత్రం అది తేడా అయినా సరే మీకు యాక్సెప్ట్ అయితే చేయరు. ఓకేనా? ఈ జుంకాస్ చూస్తున్నారు కదండి, చాలా వెరైటీస్ అయితే మళ్ళీ రీస్టాక్ అయితే అయిపోయి. లాస్ట్ టైం కస్టమర్స్ అందరూ అడిగారు కదా, అప్పుడైతే స్టాక్ అవుట్ అయిపోయి మళ్ళీ రీస్టాక్ అయ్యి వెంటనే బుకింగ్ అయితే చేసుకోండి. ఇవి మాత్రం అస్సలు స్టాక్ అనేది ఉండదు. అది కూడా బడ్జెట్ ఫ్రెండ్లీలో పెట్టడం వల్ల స్టాక్ ఫాస్ట్గా అయితే అవుట్ అయిపోతుంది. ఆల్ ఇండియా షిప్పింగ్ అవైలబుల్గా ఉంది. లైక్ సింగిల్ పీస్ తీసుకున్నా సరే మీకు ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది కాబట్టి ఎవరు మిస్ చేసుకోకుండా హ్యాపీగా పర్చేస్ అయితే చేసేసుకోవచ్చు. మీకు ఎక్కడికంటే అక్కడ కొరియర్ చేసేస్తామండి. ఇండియాలో ఏ అడ్రస్ ఇచ్చినా సరే మీకు కొరియర్ అయితే చేసేస్తాము. ఇంకా షిప్పింగ్ ఛార్జెస్ అంటూ ఏమీ ఉండవు. మీకు స్క్రీన్ మీద ఏ ప్రైస్ అయితే కనిపిస్తుందో ఆ ప్రైస్ పే చేసినట్టయితే మీకు పార్సల్ అనేది రిసీవ్ అయితే అయిపోతుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఇప్పటి వరకు తీసుకున్న కస్టమర్స్ అయితే మంచి రివ్యూస్ అయితే ఇస్తుంటారు. మీకు వాళ్ళు ఇచ్చే రివ్యూస్ అండ్ ఓపెనింగ్ వీడియోస్ కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను ఇన్స్టాగ్రామ్ లింక్ అనేది. నేను ఇన్స్టాలో పోస్ట్ చేస్తుంటానండి, ఒకసారి వెళ్ళి చెక్ చేసేయండి. మీకు క్వాలిటీ నచ్చింది, ట్రస్టబుల్ అనిపించిన తర్వాత నా దగ్గర పర్చేస్ అయితే చేయండి. ఎన్ని వెరైటీస్ చూస్తున్నారు కదండి, చాలా వెరైటీస్ అయితే డైలీ వస్తుంటాయి. డైలీ అప్లోడ్ అయితే చేస్తుంటాను. ఎవరు మిస్ కాకుండా ఉండాలి అనుకుంటే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్టయితే లైక్ కూడా చేసేయండి. ఇంకా మీకు ఎలాంటి కలెక్షన్స్ కావాలి అనుకుంటున్నారో నాకు కమెంట్లో చెప్పేస్తే నెక్స్ట్ టైం అలాంటి జ్యువెలరీ ఐటమ్స్ తేయడానికి అయితే ట్రై చేస్తుంటాను. ఫోర్ కే సబ్స్క్రైబర్స్ అయిపోయినందుకు thank you so much అండి. నాకు ఇలాగే సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. ఇంకా మంచి మంచి కలెక్షన్స్ బడ్జెట్లో తేయడానికి అయితే ట్రై చేస్తుంటాను. Thanks for.